అయితే ఒకే సమయంలో అన్ని ప్రాంతాల్లో పోలీస్ కనపడరు. ఇది మ్యాజిక్ ఏం కాదు. ఖచ్చితంగా పోలీస్ నైట్ తిరుగుతూనే.
పోలీస్ స్టేషన్ నుంచి పెట్రోలింగ్ అయితే దొంగతనాలు ఎక్కువ, క్రైమ్ రేట్ పెరిగిపోతుంది కదా సార్ మాకు.
పోలీసు వారి సూచనలు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. వేసవి కాలంలో ఇళ్లల్లో దొంగతనాలు తరచుగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరినీ కూడా గత డిసెంబర్ నెల నుండి కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నాం. క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి వచ్చినప్పుడు కూడా అందరికీ పత్రికాముఖంగా విజ్ఞప్తి చేశాం. మీ ఇళ్ల నుంచి దూరంగా వెళ్ళేటప్పుడు పోలీసు శాఖ ఉచితంగా ఏర్పాటు చేసినటువంటి L H M S, locked house monitoring system, అంటే మీరు ఇంటికి తాళం వేసి దూరంగా కొద్ది రోజులు వెళుతున్నట్లయితే పోలీసు వారికి ముందుగా సమాచారం ఇస్తే మీ ఇంటి మీద నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫిజికల్గా, టెక్నికల్గా మీ ఇంట్లోనే సీసీ కెమెరాలు మేము ఏర్పాటు చేసి వాటిని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా కంట్రోల్ రూమ్ ద్వారా నిఘా పెట్టి పరిశీలించడం జరుగుతుంది. తద్వారా మీరు భరోసాతో మనశ్శాంతిగా వేరే ఊరు వెళ్ళినా మీ వస్తువులన్నీ కూడా ఎట్లాంటి దొంగతనానికి గురి కాబడవు. దయచేసి ఈ సౌకర్యం ఉచితం పూర్తిగా, ప్రజలందరూ కూడా దీనిని వినియోగించుకోమని మరొకసారి పత్రికాముఖంగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము ఎన్నిసార్లు చెప్పినప్పటికి కూడా కొంతమంది మరి తగిన జాగ్రత్తలు తీసుకోకుండా ఇంట్లోనే విలువైన వస్తువులు ఉంచి బయటికి వెళ్ళినప్పుడు ఈ గత కొంతకాలంలో మూడు దొంగతనాలు కోవూరు పరిధిలో జరిగాయి. వాటిల్లో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి దొంగలు దొంగతనం చేసినట్టుగా ఒక కేసులో మాకు ఆధారాలు లభ్యమైనాయి. వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఒక టీం ఏర్పాటు చేస్తున్నాం మేము. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు ఇంట్లో నుంచి సెలవులకు కానీ ఏదైనా అత్యవసర పనుల మీద కానీ వెళ్ళేప్పుడు విలువైన బంగారు వస్తువులు, డబ్బులు లాంటివి మీకు లాకర్ సౌకర్యం ఉంటే బ్యాంక్ లాకర్లలో దాచుకోండి. లేదంటే మీకు నమ్మకమైనటువంటి సొంత కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలో దాచుకోండి, మీ వెంట తీసుకుపోండి. ఇవన్నీ వీలుగాని పక్షంలో పోలీస్ శాఖ ఉచితంగా ఇచ్చేటువంటి ఎల్హెచ్ఎంఎస్ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. ఈ L H M S app play store ద్వారా ప్లే స్టోర్ ద్వారా ప్రతి ఒక్కరు ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానిలో ఆటోమేటిక్గా పాపప్ విండోస్ వస్తాయి. మీ వివరాలు నమోదు పరిచిన తర్వాత, లొకేషన్ నమోదు పరిచిన తర్వాత మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇంట్లో ఉండరో ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. పోలీసు వారే మీ ఇంటి దగ్గరకు వచ్చి నిఘా కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాటిని కంట్రోల్ రూమ్ ద్వారా పరిశీలిస్తూ ఉంటారు ఇరవై నాలుగు గంటలు కూడా, డే అండ్ నైట్. దానిని మా పోలీస్ స్టేషన్ కూడా కమ్యూనికేట్ చేస్తారు వాళ్ళు, కంట్రోల్ రూమ్ వాళ్ళు. దాని మీద భౌతికంగా కూడా మేము ఆ ఏరియాలో పెట్రోలింగ్ ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ప్రభుత్వం, పోలీస్ శాఖ ఉచితంగా అందించేటువంటి ఈ సదుపాయాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక రెండో విషయం, ఎవరైనా కొత్త వ్యక్తులు లేదా అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు మీ ఏరియాల్లో తిరుగుతున్నట్లుగా మీరు గమనించినట్లయితే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా వన్ వన్ టూ నెంబర్ ద్వారా వన్ వన్ టూ నెంబర్ ద్వారా ఆ సమాచారాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు తెలియపరచవచ్చు. ఇన్ఫర్మేషన్ చెప్పినటువంటి వాళ్ళ వివరాలు రహస్యంగా ఉంచుతాము. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వివరాలు బహిర్గతం చేయడం జరగదు. ఈ దొంగతనాలే కాకుండా ఇతర అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు దేనికి సంబంధించిందైనా సరే వన్ వన్ టూ నెంబర్ ద్వారా పోలీస్కి సమాచారం ఇచ్చి మరింత మెరుగైనటువంటి పోలీసింగ్ మీ శాంతి భద్రతలు పరిరక్షించడంలో కానీ, మీ ఆస్తులు, విలువైన వస్తువులు కాపాడటంలో కానీ మీరు సమాచారాన్ని తగిన సమయంలో మాకు అందజేసి పోలీసు వారికి సహకరించమని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
Doctor G Kondareddy dental hospital దంత వైద్య రంగంలో గత యాభై నాలుగు సంవత్సరాల అనుభవంతో జాతీయ స్థాయి సంస్థ ఎన్ఏబిహెచ్ చే గుర్తింపు పొందిన ఉత్తమ దంత వైద్యశాల. Doctor G Kondareddy dental studio. Doctor G Divya Reddy, certified Invisalign provider, M D S, orthodontist and cosmetic specialist, implantologist. దంత వైద్యంలో ఇరవై మూడు సంవత్సరాల అనుభవంతో ఎంతో మందికి వారి యొక్క డ్రీమ్ స్మైల్ ను అతి తక్కువ సమయంతో హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ తో అందించారు మరియు హైయెస్ట్ ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేశారు. మా ప్రత్యేకతలు: ఎత్తు లేదా వంకర టింకర పళ్ళు మరియు పళ్ల మధ్య సందులు, పళ్ల వరుస సరిగా లేకున్నా శాశ్వత పరిష్కారం కోసం అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కూడిన ఐటెరో లుమినా స్కానర్ తో ఇన్విజిలైన్ అలైనర్స్ ను ప్రొవైడ్ చేస్తున్నారు. పూర్తిగా లేదా పాక్షికంగా దంతాలు లేని వారికి ఇరవై నాలుగు గంటల్లో ఫిక్స్డ్ పళ్ళు ఇంప్లాంట్ ద్వారా అమర్చబడును. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ క్యాష్లెస్ ట్రీట్మెంట్ సదుపాయం కలదు. Doctor G Kondareddy dental studio, Children's Park Road, Nellore.